గాజువాక నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా ఎవరు బరిలోకి దిగుతున్నారనే దానిపై ఎట్టకేలకు క్లారిటీ వచ్చేసింది. గత కొంతకాలంగా సందిగ్ధంలో ఉన్న కేడర్కు ఆ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ స్పష్టతను చెప్పకనే చెప్పేశారు. ఒక వర్గం నినాదాలు చేయగా, మరో వర్గం అధిష్టాన నిర్ణయాన్ని స్వాగతించాయి. నియోజకవర్గ సమావేశం ఇక్కడ బీసీ రోడ్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. సమావేశానికి రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి హాజరై అధిష్టానం సూచన మేరకు ప్రస్తుతం ఇన్ఛార్జిగా కొనసాగుతున్న ఉరుకూటి చందునే అభ్యర్థిగా బరిలోకి దిగుతారని సుబ్బారెడ్డి స్పష్టం చేశారు. దీంతో కంగుతిన్న తిప్పల వర్గంకు చెందిన పలువురు నినాదాలు చేశారు. పార్టీకి ఎనలేని సేవలు చేసిన దేవన్ రెడ్డిని కాదని ఇతరులకు కేటాయించడం కరెక్ట్ కాదంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తానని చెప్పారు. నాగిరెడ్డి కుటుంబానికి శాసన మండలిలో అవకాశం కల్పిస్తామని చెప్పారు. ఏది ఏమైనా నియోజకవర్గ పరిధిలోని వైకాపాలో వర్గపోరు ఉన్నదని సుబ్బారెడ్డి మీటింగ్లో బహిర్గతమైంది.
పనిచేసే కార్యక్రమం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నాగిరెడ్డి మీకందరికీ కాదు, వైఎస్ఆర్ ఫ్యామిలీ, వైఎస్ఆర్ పార్టీ కుటుంబానికి కూడా పెద్ద దిక్కుగా మేము భావిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో నాగిరెడ్డి గారు శాసన మండలి సభ్యులుగా చేసేదానికి కూడా జగన్ గారు నిర్ణయించడం జరిగింది. నాగిరెడ్డి అన్న కుటుంబ సభ్యులు కూడా ఏ విధంగా నాగిరెడ్డి అన్న చెప్తారో ఆ మేరకు శాసన మండలిలో అవకాశం కల్పించే కార్యక్రమం కూడా చేస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ దయతో.